గ్రామీణ ప్రాంతాలకు అందుబాటులో మెడికల్ కాలేజీలు చూసినప్పుడు అనుబంధంగా ఆసుపత్రులు, 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొని వచ్చి కొన్ని స్టార్ట్ అయిపోయి కొన్ని 80-90% నిర్మాణం పూర్తి చేసుకొని మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నవి. ఇవన్నీ చూసినప్పుడు అనిపించేది గ్రామీణ ప్రాంతాల్లో వైద్య విద్య, వైద్యం అందుబాటులోకి వస్తుంది, వాళ్ళు చాలా దూరం వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదా అని. పులివెందుల మెడికల్ కాలేజీ లాంటివి చాలాసార్లు చూసినప్పుడు ఎంత బాగుంది. మనం అక్కడికి పోయి రిపోర్ట్ చేసాం అప్పుడు, అరే చుట్టుపక్కల ప్రజలకు వైద్యం కూడా అందుబాటులోకి వస్తుందని చెప్పి చాలా సంతోషపడేవాళ్ళు. కానీ 2024-25 విద్యా సంవత్సరానికి మెడికల్ సీట్లు ఇస్తామన్నా కూడా వద్దని చెప్పడం ప్రభుత్వం, దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసేకి రంగం సిద్ధం చేయడం, అక్కడున్న సిబ్బందిని వేరే చోటికి తరలించడం, తాజాగా అందులో ఉన్నటువంటి కొన్ని కాస్ట్లీ సామాన్లు ఏవైతే ఉంటాయో మన భాషలో చెప్పాలి అంటే నాటు భాషలో సామాన్లు అంటే ఎక్విప్మెంట్స్, వీటన్నింటిని కూడా పెద్ద పెద్ద డీసీఎంలలో, మా ఊర్లలో వాటిని ఆల్వీన్లు అంటారు, పెద్ద పెద్ద డీసీఎంలలో వేసుకొని తరలించేస్తుంటే ఎందుకో నిజంగా బాధ అనిపిస్తుంది, సామాన్లు కూడా తరలించేస్తున్నారా అని. ఆ సూపరింటెండెంట్ ఏం చెబుతున్నారో చూడండి.
పనిచేస్తున్నాను. పులివెందుల జీజీహెచ్ సూపరింటెండెంట్ పనిచేస్తున్నాను. డిఎంఈ కార్యాలయం ఉత్తర్వుల మేరకు హై కాస్ట్ ఎక్విప్మెంట్ని వివిధ గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కళాశాలలకి షిఫ్ట్ చేయమని ఉత్తర్వులు ఉండడం కారణంగా అవన్నీ షిఫ్ట్ చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము. అయితే పులివెందుల జీజీహెచ్కి కొంత ఎక్విప్మెంట్ అవసరమని మన డిఎంఈ కార్యాలయానికి విన్నవించుకున్నాము. సార్ కూడా సానుకూలంగా స్పందించి మనకి కొన్ని ఉంచుకోమని చెప్పడం జరిగినది. మిగతా వరకు సార్ ఉత్తర్వుల మేరకు వివిధ కళాశాలకి తరలిస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ గుంటూరు నుంచి ఆథరైజ్డ్ పర్సన్స్ వచ్చారు. వాళ్ళు కావాల్సిన ఎక్విప్మెంట్, వాళ్ళకి అలాట్ చేసిన ఎక్విప్మెంట్ తీసుకొని వెళ్తున్నారు. సుమారు మన దగ్గర నుంచి ఒక 50 ఐటమ్స్ వరకు షిఫ్ట్ చేయమని ఉత్తర్వులు వచ్చాయి.
50 ఐటమ్స్ షిఫ్ట్ చేస్తున్నారట.
అందులో భాగంగా ఇవాళ గుంటూరు కళాశాలకి మన
ఇక్కడ నుంచి డిఎంహెచ్ఓ ఉత్తర్వులట, 50 ఐటమ్స్ తరలించకపోయినాక అన్నీ తీసుకెళ్ళిపోతూ ఉన్నారు ఆల్వేలలో వేసుకొని, డీసీఎంలలో వేసుకొని.
మెడికల్ కాలేజీలే కట్టలేదు అన్న దగ్గర మొదలైంది. మెడికల్ కాలేజీలే కట్టలేదు అన్న దగ్గర స్టార్ట్ అయింది. ఇప్పుడు కాస్ట్లీ ఎక్విప్మెంట్ కట్టని మెడికల్ కాలేజీలో ఎట్లా తరలిస్తున్నారు అని కొందరు అడుగుతూ ఉన్నారు. సరే, అడగడం కదా పక్కన పెడితే వాటి నుంచి సామాన్లుగా తరలించేస్తున్నారా? కొన్ని కావాలి ఉంచండి అని చెప్పి వాళ్ళు విన్నవించుకుంటే డిఎంఈకి సరే కొన్ని ఉంచేసి 50 సామాన్లు తరలిచేస్తున్నారు. ఏం చేద్దాం, మంచి వైపు మనం భావోద్వేగానికి గురైనా మంచి వైపు మనం నిలబడదాం అనుకున్నా ప్రస్తుతం మంచి కూడా వ్యవస్థల దృష్టిలో బూతుగానే కనిపిస్తూ ఉంది.